కూడా డౌట్ క్లియర్ చేసుకొని పంపడం జరిగింది. That was a inter departmental meeting. ఇవాళ కూడా అగ్రికల్చర్ మార్కెటింగ్ డైరెక్టర్ గారు మాతోటి ఉన్నారు. ఎందుకంటే ఇది ఒక డిపార్ట్మెంట్ చేసే కసరత్ కాదు, మీ ప్రెస్ నోట్లో కూడా ఉన్నది. దాంట్లో అగ్రికల్చర్ డిపార్ట్మెంట్, రెవెన్యూ డిపార్ట్మెంట్, మనము మార్కెటింగ్ డిపార్ట్మెంట్ అందరూ కలిసికట్టుగా ఒక రైతులకి బెనిఫిట్ కోసం పనిచేస్తున్నాం. సో ఈ అంతా కూడా ఎంత రిక్వైర్మెంట్ ఉంది దానికి పొజిషనింగ్గా ఫస్ట్ ఆర్ ఫార్మోస్ట్ కొన్ని అపోలాలు తిరుగుతున్నాయి, అనుమానాలు తిరుగుతున్నాయి, ఫాల్స్ న్యూస్ తిరుగుతున్నాయి. మీరు క్లియర్గా చూసుకోండి, ఇక్కడ రిక్వైర్మెంట్ మేరకు ఆల్రెడీ పొజిషనింగ్ చేయడం జరిగింది. టార్పోలిన్ కానివ్వండి, వినోయింగ్ మెషిన్ కానివ్వండి, ప్యాడీ క్లీనర్స్ కానివ్వండి, ఓకే, అండ్ ఈ హస్క్ రిమూవర్ కానివ్వండి, ఈ అంతా కూడా దాంతో పాటుగా నీ క్లీన్ వాటర్ త్రాగడానికి shade arrangements, all these arrangements including calipers, uh, uh, sleeves and uh, digital moisture meter, ఈ అంతా కూడా ఆల్రెడీ పీపీసీలో మనము బిఫోర్ ఫస్ట్ ఏప్రిల్ పొజిషన్ చేసాం. That's why I our center became operational more than that. Next, తర్వాత ఒకటి కొన్ని రెండు ఐటమ్ వచ్చినాయి, అది రావాలి. యాక్చువల్గా మీ మీకు కొన్ని ఐటమ్స్ వస్తే మా దృష్టిలో కూడా వస్తుంది. కానీ దాంట్లో ఒకవైపు చూస్తే ఒక కాయిన్కి రెండు అది ఉంటాయి కదా సైడ్స్, రెండోది సైడ్ కూడా చూడాలి. కొన్ని చోట్ల హైయర్ then MSP purchase ఉన్నాయి. మీరు పోయి ఫీల్డ్లో వెరిఫై చేయండి. Two thousand three hundred fifty నుండి టూ థౌజండ్ నైన్ హండ్రెడ్ వరకు కూడా ప్యాడీ రేట్ వస్తుంది. ఇప్పుడు మిత్రులారా, మీరు అందరు కూడా అర్థం చేసుకోండి. మీరు కూడా కూరగాయలకి వెళ్తారు, దానికి వెళ్తారు. క్వాలిటీ కొద్దిగా బాగా లేకపోతే నేచురల్గా వాళ్ళు తక్కువ రేట్లో అమ్మాల్సింది పడుతుంది. అండ్ క్వాలిటీ బాగుంటే మంచిగా మీరు క్లీనింగ్ చేశారనుకోండి, మంచిగా మాయిశ్చర్ తీసుకోవచ్చు. కానీ ఏది ఏదైనా.